హాయ్ అండి, అందరికీ నమస్కారం. గుప్పెడు కరివేపాకుతో ఎన్నో లాభాలు ఉన్నాయి. ఇలా కరివేపాకుని డైరెక్ట్గా తినలేకపోయినా కారపొడి చేసుకోండి. వేడి వేడి అన్నంలో కానీ దోశల్లో కానీ బాగుంటుంది. ముందుగా ప్యాన్లో 2 స్పూన్ల ఆయిల్ వేసుకొని 2 స్పూన్ల మినప్పప్పును వేసుకొని దోరగా వేపుకోవాలి. ఇలా వేగిన తర్వాత 3 స్పూన్ల పచ్చిశనగపప్పును వేసుకొని ఇవి కూడా రంగు మారేంత వరకు వేపుకోవాలి. ఇలా వేపుకున్న తర్వాత అందులోనే 2 స్పూన్ల ధనియాలను వేసుకొని వేయించుకోవాలి. వీటిని లో ఫ్లేమ్లో పెట్టి వేపుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే అంత రుచి ఉండదు, తొందరగా మాడిపోతాయి. ధనియాలు వేగిన తర్వాత మీ కారానికి తగినట్టు ఎండుమిరపకాయలను వేసుకొని వేపుకోవాలి. నేను ఇక్కడ సుమారు 10 ఎండుమిరపకాయలను వేసుకొని వేపుకున్నాను. అందులోనే కొంచెం జీలకర్ర వేసుకొని వేపుకోవాలి. జీలకర్రని లాస్ట్లో వేపుకోవడం వలన మాడిపోకుండా ఉంటుంది. అందులోనే శుభ్రంగా కడిగి ఆరబెట్టుకున్న కరివేపాకును వేసుకొని వేపుకోవాలి. నేను ఇక్కడ 3 గుప్పిళ్ళు కరివేపాకు వేసుకున్నాను. కరివేపాకును కూడా బాగా వేపుకోవాలి. మనం ప్యాన్లో వేపుతున్నప్పుడే గలగల అని సౌండ్ వస్తుంది కరివేపాకు వేగినప్పుడు. కరివేపాకు తినడం వలన డయాబెటీస్ ఉన్నవారికి షుగర్ కంట్రోల్లో ఉంటుంది, పింపుల్స్ని తగ్గిస్తుంది, జుట్టు రాలడాన్ని తగ్గిస్తుంది, అలాగే కంటి చూపు కూడా మెరుగవుతుంది. ఒకవేళ ఇలా డైరెక్ట్గా కారం కూడా తినలేకపోయినా ఈ కారాన్ని కూరల్లో కానీ పప్పులో కానీ ఒక స్పూన్ వేస్తే సరిపోతుంది. నేను ఇక్కడ కొంచెం ఇంగువ వేసుకొని వేపుకుంటున్నాను. ఇది లాస్ట్లో వేసుకొని వేపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇలా చల్లార్చుకున్న కరివేపాకుని ఎండుమిరపకాయలని మిక్సీ జార్లో వేసుకొని కొంచెం చింతపండు, నేను ఇక్కడ చిటికెడు పసుపు కూడా వేసుకున్నాను, ఆ క్లిప్ మిస్ అయింది. అందులోనే రుచికి తగినంత ఉప్పు వేసుకొని ఇలా ఒకేసారి కాకుండా పల్స్ మోడ్లో అంటే రివర్స్లో మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టేసుకున్న కరివేపాకు కారం నెల రోజులు నిల్వ ఉంటుంది. ఇంతేనండి, సింపుల్గా అయిపోతుంది. వేడి వేడి అన్నంలో కానీ టిఫిన్స్లో కానీ బాగుంటుంది. ఈ కారంతో కరివేపాకు రైస్ చేసుకున్నా బాగుంటుంది. ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే ట్రై చేయండి. అలాగే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి రెసిపీతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. Stay tuned to Varalakshmi's kitchen.